దేవుని పరిశుద్ధ నామమునికి వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమునందు కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన సంఘ కాపరి అయినటువంటి రెవరెండ్ సంజీవ్ కుమార్ అన్నగారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఆరవ రోజు ఆరాధన కొరకై ఏర్పాటు చేయబడిన అంశమును ఒక్కసారి చదువుకుందాము. యోహాను పదిహేనవ అధ్యాయము ఒకటవ వచనము నుండి ఆరవ వచనం వరకు చదువుకుందాము. నేను చదువుతాను. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నాయందు నిలిచియుండుడి, మీ యందు నేను నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచియుంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదు, అలాగే నాయందు నిలిచియుంటేనే గాని మీరు ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమియును చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచియుండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వానిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. మన యొక్క అంశము ద్రాక్షావల్లిలో నీవు. ప్రియులారా, పరమ తండ్రి కొన్ని సందర్భములలో కొన్ని ప్రశ్నలు మనల్ని అడుగుతూ ఉంటాడు. కొన్నిటికి కొన్ని మాటలను మన నుంచి తెలుసుకుంటూ ఉంటాడు. కొన్ని ఖండితముగా ఇవి చేయకూడదని తెలియపరుస్తూ ఉంటాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క లక్షణమును లేదా స్థాయిని గురించి తెలియపరుస్తూ నా తండ్రి ఒక వ్యవసాయకుడు అని పోలుస్తున్నాడు. ప్రియులారా, మనము పరమ తండ్రిని గురించి ఎవరికైనా తెలియపరచవలసి వస్తే ప్రపంచ భాషలలోని గొప్ప గొప్ప పదములలో, తెలుగు పదములలోని గొప్ప గొప్ప మాటలు అన్నీ పరమ తండ్రికే ఇముడినట్లుగా లయకారుడు, కీర్తనీయుడు, పూజనీయుడు, శతకోటి దేవదూతలచే నిత్యము స్తోత్రించబడుతున్నటువంటి రాజాతిరాజు, సర్వ సృష్టికర్త అని మనము ఎవరికైనా చెప్పవలసి వస్తే అలా చెబుతాం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పరమ తండ్రిని ఒక వ్యవసాయకుడుగా పోలుస్తున్నాడు. అంటే ప్రియులారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పరమ తండ్రి యొక్క స్థాయిని తగ్గించి మాట్లాడతలేదు ప్రియులారా. పరమ తండ్రి ఉన్నటువంటి స్థాయిలో ఆయన మాట్లాడితే మనకు అర్థం కాదు. కాబట్టి ఆయన యొక్క మనసు మనకు అర్థం కోసం అర్థమవటం కోసము, ఆయన యొక్క మనసులోనికి మనలను తీసుకొని వెళ్ళటం కోసము పరమ తండ్రి యేసుక్రీస్తు ప్రభువారు ఒక వ్యవసాయకుడుగా పోలుస్తున్నాడు. ఇందులో పరమ తండ్రి వ్యవసాయము చేసినటువంటి ఆ వ్యవసాయములో మొక్క యేసుక్రీస్తు ప్రభువారు. నేను ద్రాక్షావల్లిని నా తండ్రి చేసినటువంటి వ్యవసాయములో మొక్కను అని తెలియపరుస్తున్నాడు. ప్రియులారా, ఒక్కసారి మరలా యోహాను పదిహేనవ అధ్యాయము ఒకటో వచనమును చదువుకుందాము. నేను నిజమైన ద్రాక్షావల్లిని. ఈ నిజమైన అనే మాటను యోహాను గ్రంథకర్త ఇదే యోహాను అధ్యాయములో ఒకటి యోహాను ఒకటో అధ్యాయము నలభై ఏడవ వచనములో కూడా రాసి ఉన్నాడు. నతానియేలు యేసు వద్దకు వచ్చుట చూసి ఇతను నిజమైన ఇజ్రాయేలీయుడు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. నిజమైన ఇజ్రాయేలీలు, ఇజ్రాయేలీలు వేరు, నిజమైన ఇజ్రాయేలీలు వేరు. అలాగనే యోహాను ఒకటి తొమ్మిదవ వచనంలో రాయబడి ఉన్నది, నిజమైన వెలుగు ఉండెను. ప్రపంచంలో వెలుగులు అనేకములు ఉన్నాయి. సాతాను కూడా వెలుగు ముసుగు ధరించుకొని మనలను మోసం చేయుట కొరకు వస్తూ ఉంటాడు. కానీ నిజమైన వెలుగు సర్వసృష్టి కర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. అలాగునే యోహాను ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో కూడా రాయబడి ఉన్నది ప్రియులారా, ఈ నిజమైన అనే పదం గురించి. శిష్యులు ఉండెను, నిజమైన శిష్యులు ఉండెను. శిష్యులు అనబడేవారు వాక్యమును వింటారు. నిజమైన శిష్యులు వాక్యమును విని ఆ వాక్యములో నందు నిలిచి ఉంటారు. వారు సత్యమును గ్రహిస్తారు. అబ్రహాము యాకోబుకు సంతతికి చెందినవారు నిజమైన ఇజ్రాయేలీలు. ప్రియులారా, మరొక్కసారి యోహాను పదిహేనవ అధ్యాయము ఒకటో వచనమును చదువుకుందాము. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నేను నిజమైన ద్రాక్షవల్లిని. ఇక్కడ రెండు పదములు మనకు కనపడుచున్నవి, నిజమైన ద్రాక్షవల్లి, ద్రాక్షవల్లి, రెండు పదములు కనపడుచున్నవి. ద్రాక్షవల్లి ఎవరో ఒక్కసారి చూద్దాం ప్రియులారా మనము. కీర్తనల గ్రంథము ఎనభై అధ్యాయము ఎనిమిదవ వచనమును ఒకసారి చదువుకుందాం ప్రియులారా. నీవు ఐగుప్తులో నుండి యొక్క ద్రాక్షావల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దానిని నాటితివి, దానికి తగిన స్థలము సిద్ధపరిచి దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను. దాని నీడ కొండలను కప్పెను, దాని తీగలు దేవుని దేవదారు వృక్షము వరకు ఆవరించెను, దాని తీగలు సముద్రము వరకు వ్యాపించెను, యూఫ్రటీసు నది వరకు దాన్ని రెమ్మలు వ్యాపించెను. ఇక్కడ ఒక భక్తుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా, నీవు ఐగుప్తు నుండి ఒక ద్రాక్ష మొక్కను తెచ్చి ఉన్నావు, అన్య జనులను వెళ్ళగొట్టి దాని కొరకు ఒక స్థలమును ఏర్పాటు చేసి ఉన్నావు, దాని వేరు లోతుగా పారి దేశమంతటా వ్యాపించెను, దాని నీడ కొండలను కప్పెను, దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను, దాని తీగలు సముద్రము వరకు వ్యాపించెను, యూఫ్రటీస్ నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను. ప్రియులారా, ఇక్కడ ఈ ద్రాక్షవల్లి అనేది ఇజ్రాయేలుల జనాంగము. ప్రియులారా, ఇజ్రాయేలుల జనాంగము. పరమ తండ్రి ఇజ్రాయేలుల జనాంగమును అరణ్య మార్గము నుండి నలభై సంవత్సరముల పాటు నడిపించి పాలు తేనెలు ప్రవహించినటువంటి కనాను ప్రాంతమైన లో ఉన్నటువంటి ఆ యొక్క అన్యజనులను పారద్రోలి ఇజ్రాయేలు జనాంగములు రాక మునుపే ఆ ప్రాంతమును చుట్టూ ఒక గోడను ఏర్పాటు చేసి, ఆ ప్రాంతమునందు ఒక కంచెను ఏర్పాటు చేసి, ఆ ప్రాంతమును ఒక సారవంతమైన భూమిగా ఏర్పాటు చేసి ఉన్నాడు ప్రియులారా.
సుమారు ప్రియులారా నలభై సంవత్సరముల పాటు నలభై సంవత్సరముల పాటు అరణ్య మార్గము గుండా ఇజ్రాయేలీలు జనాంగమును నడిపించున్నారు. వారికి ఆహారము కావాల్సి వస్తే ఆకాశము నుండి మన్నాను కురిపించి ఉన్నాడు. వారికి ఆకుకూరలు ఈ మన్నాను తిని ఎగటు వేస్తే వారికి పశుపక్షాదులను మాంసముగా అందించి ఉన్నాడు. బండ నుండి వారికి నీళ్లు రప్పించి ఉన్నాడు. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారిని కంటికి రెప్పలా కాసి కాపాడి ఉన్నాడు. వారి యొక్క చెప్పులనైనను వారి యొక్క బట్టలనైనను మాయలేదు ప్రియులారా. సుమారు ఆరు లక్షల మంది కాల్బలము, ఇరవై ఐదు లక్షల మంది, అంతకు మించి ఎక్కువే జనాంగం ప్రియులారా. వీరందరినీ ఆ యొక్క పరమ తండ్రి ఒక ద్రాక్షవల్లిగా పోలుస్తున్నాడు ప్రియులారా. అలాంటప్పుడు వీరు ఫలించాలి కదా. వీరు ఫలించకుండా వీరు ఏం చేస్తున్నారో ఒకసారి చూద్దాం ప్రియులారా. యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము ఒకటవ వచనములో ఒక భక్తుడు రాస్తున్నాడు ప్రియులారా, ఒక పాట రూపంలో. నా ప్రియుని గురించి నేను పాడేదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వానిని గురించి పాడేది వినుడి. సత్తువగా సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట యుండెను, ఆయన దాని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన తీగలను నాటించెను. దాని మధ్యన బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుచుండెను, కానీ అది దారు కారు ద్రాక్షలు కాసెను. ఏ ద్రాక్షలు కాసింది ప్రియులారా? కారు ద్రాక్షలు కాసి ఉన్నది. దేనికి పనికిరాని ద్రాక్షలు, జాతిహీనపు ద్రాక్షలు కాసి ఉన్నది, చేదు ద్రాక్షలు. ఆ యొక్క పంట ఆ యొక్క పంటను ఆస్వాదించుట కొరకు ఒక బురుజును వే అంటే ఒక తొట్టను తొట్టిని ఏర్పాటు చేసి ఉన్నాడు ప్రియులారా. ఆ పంట ఫలించినప్పుడు ఆ పంట యొక్క ఫలితమును ఆస్వాదించుట కొరకు ఒక తొట్టిని కూడా ఏర్పాటు చేసుకున్నాడు ఉన్నాడు. కానీ ఆ యొక్క జనాంగం ఏమై ఉన్నారు? కారు ద్రాక్షలు కాసి ఉన్నారు. కారు ద్రాక్షలు.
యెహోవా దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. ప్రియులారా, వీరి పట్ల నేను ఏం చేయాలని పరమ తండ్రి అడుగుతున్నాడు. వారు కారు ద్రాక్షలు కాసి ఉన్నారు, వారి పట్ల నేనేం చేయాలి? నేను వారికి కొన్ని సెలవిచ్చి ఉన్నాను, వారు వాటిని అమలు జరపకుండా వారు కారు ద్రాక్షలు కాసి ఉన్నారు. నేను వారు నేను చూసి ఉన్నాను, విని ఉన్నాను. న్యాయమును అన్యాయముగా మార్చి నీతిని బలాత్కారముగా రోదనముగా చేసి ఉన్నారు. న్యాయమును అన్యాయముగా మార్చి నీతిని నేలను పారవేయ వారులారా, మీకు శ్రమని పరమతండ్రి సెలవిచ్చుతున్నారు. నీతి న్యాయములు యెహోవా దేవునికి సింహాసనములు. నీతిని ప్రవాహము వలె ప్రవహింపజేయమని, న్యాయమును నీళ్ల వలె పారనిమ్మని పరమతండ్రి సెలవిచ్చి ఉన్నాడు. కానీ వీరు న్యాయమును అన్యాయముగాను నీతిని బలాత్కారముగాను రోదనముగా మార్చి ఒకరి పొలమును మరొ ఒకరు, ఒకరి ఇంటిని మరొకరు ఆక్రమించుకొనుచు, ఒకరి భార్యను మరొకరు చెరబట్టుచూ ఉన్నారు ప్రియులారా. కాబట్టి వీరి పట్ల నేను ఏమి చెయ్యాలి అని పరమ తండ్రి నేను పరమ తండ్రి మనల్ని ప్రశ్నిస్తున్నాడు. ఇజ్రాయేలు జనాంగమును నేను చూసుకున్నంత ఇదిగా మరి ఎవరును చూసుకోలేదు. వారి పట్ల నేను ఏమి తక్కువ చేసి తిని అని పరమ తండ్రి మనల్ని అడుగుతున్నాడు. నేను నిక్కమైన మేలుజాతి విత్తనములను నాటి తిని కదా, మీరు ఎలాగూ జాతిహీనపు భ్రష్ట సంతానమై ఉన్నారని పరమ తండ్రి అడుగుతున్నాడు. ప్రియులారా, ఒక కుక్క ఎలా అరిచిద్ది ప్రియులారా? బౌ బౌమనే అరిచిద్ది. కానీ అది ఆ యొక్క కుక్క మ్యామ్ మ్యామ్ అంటే దాని యొక్క జాతి మారినట్లే, అది అక్రమ సంతానమైనట్లే. అలాగునే ఒక మామిడి చెట్టు మామిడికాయనే కాయాలి. అయితే అది తీగైనా ఉంటుంది లేదా పుల్లకైనా ఉంటుంది. కానీ అది వేరే కాయలను ఫలిస్తే అది అక్రమ సంతానమైనట్లే. ఒక రైతు ఒక పంటను పండించేటప్పుడు భూమిని సాగు చేసి దానికి కావలసినటువంటి ఎరువును అందించి దానికి కావలసినటువంటి ఆ యొక్క విత్తనములను నాటి ఆ యొక్క మొక్క ఫలించుటకు కావలసినటువంటి ఆ యొక్క మందులను అందించినప్పుడు అది ఫలించు సమయం వచ్చినప్పుడు అది ఫలించకపోతే ఆ రైతు ఎంత బాధపడతాడో ఒకసారి వినండి పిల్లలారా. అలాగునే ఇక్కడ కూడా పరమ తండ్రి బాధపడుతున్నారు. వీరి పట్ల నేను ఏమి చేస్తున్నా ఒకసారి వినండి అంటున్నాడు ప్రియులారా. నేను ఆ ప్రాంతమును పందులకు అప్పచెప్పేదను, ఆ ప్రాంతమంతా తొక్కబడినట్లు వ్యభిచారులకు అప్పచెప్పేదను అంటున్నాడు ప్రియులారా. అలాగనే ఆ ప్రాంతమునందు ఇక మించి వ్యవసాయము చేయబడదు, పారవేయబడదు. ఆ ప్రాంతముపై రాళ్ళు రప్పలు గచ్చ పొదలతో నిండి ఉండునని పరమ తండ్రి సెలవిచ్చుచున్నాడు ప్రియులారా. అలాగునే ఆ ప్రాంతపు నందు ఒక వర్షపు చినుకైనను కురి కురిపించనని చెలుపుతున్నాడు. ఆ ప్రాంతము ఉన్నటువంటి మొక్కలను సమూలముగా నరికివేస్తాను అంటున్నాడు ప్రియులారా. నరికివేసి ఉన్నాడు. అయినను ఆ యొక్క పరమ తండ్రి యొక్క ఆశ సావలేదు ప్రియులారా. మరొక పంటను కూడా పరమ తండ్రిని నాటుతున్నాడు. ఆ యొక్క పంటలో మొక్క ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు ప్రియులారా. ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారి యందు మనము అంటు కట్టుకొని ఉండాలి ప్రియులారా. ప్రయాసపడి పొలము సేద్యము చేయటము, దాని కొరకు మనము ప్రయాసపడటం వేరు. శరీరము దున్నబడి తలపై ముళ్ళ కిరీటము ధరించుకొని ఆ యొక్క ముళ్ళ కిరీటమును గుచ్చబడి మన యొక్క పాప భారము ఆయన యొక్క భుజములపై మోపబడి ఆయన యొక్క రక్తము ద్వారా మన యొక్క పాపములను కడిగి వేసినందు వేసి ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యందు మనము అంటుకట్టుకొని ఉండాలి. లేకపోతే ఈసారి అగ్నిచేత కాల్చివేస్తాను అంటున్నాడు ప్రియులారా. ఒక్కసారి మత్తయి మత్తయి ఏడవ అధ్యాయము పదిహేడవ వచనమును ఒక్కసారి చూద్దాం ప్రియులారా. అలాగునే ప్రతి మంచి చెట్టు మంచి ఫలమును, పనికి మాలిన చెట్టు కాని ఫలమును ఫలించును. మంచి చెట్టు కాని ఫలమును ఫలింప నేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలమును ఫలింప నేరదు. మంచి ఫలములు ఫలింపనని ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. వినండి ప్రియులారా, ప్రతి మంచి చెట్టు మంచి ఫలమును ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలమును ఫలించును.
పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింప నేరదు, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి ఎక్కడ ఎక్కడ వేయబడుతుంది ప్రియులారా? అగ్నిలో పడవేయబడుతున్నది. అక్కడ ఆ యొక్క మొక్కలను సమూలంగా నరికివేసినాడు, ఇక్కడ అగ్ని చేత కాల్చివేస్తానంటున్నాడు ప్రియులారా. కాబట్టి ప్రియులారా, అంత్యకాలపు దినముల యందు మనము యేసుక్రీస్తు ప్రభువారి యందు అంటుకట్టుకొని ఉండి ఆయన యొక్క రక్షణలోనికి నడిపింపబడాలి ప్రియులారా. మంచి ఫలములు అంటే ఏమిటి, మంచి ఫలములు కానివి ఏమిటో ఒక్కసారి మనము చూద్దాం ప్రియులారా. గలతీయులు గలతీయులు ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ప్రియులారా. అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నేమియు మేదియు లేదు. ఆత్మఫలములు ఏ ప్రియులారా? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇవి అన్నీ మంచి ఫలములు ప్రియులారా. ఇలాంటి మంచి గుణములను కూడా మనం కలిగి యేసు క్రీస్తు ప్రభువారు యందు అంటుకట్టుకొని నివసిద్దాం ప్రియులారా. ఈ అంత్యకాలపు దినముల యందు ఆయన యందు మనము అంటుకట్టుకొని జీవించాలి ప్రియులారా. అలాగునే మంచి ఫలములు కానివేవి కూడా ఒక్కసారి చదువుకుందాం ప్రియులారా. ఈ మాటలు నాతో కూడా మీరు కూడా ఒక్కసారి చెప్పండి ప్రియులారా. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవి ఏమనగా ఒక్కసారి మీరు కూడా చెప్పండి ప్రియులారా. జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గురించి నేను మీతో చెప్పి ఉన్నాను. ఏ ప్రియులారా, మంచి ఫలములు కానివి జారత్వము, అపవిత్రత, కామత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇలాంటి గుణములు మనలో ఏమైనా ఉండి ఉంటే దేవుని సన్నిధిలో మనము వాటిని ఒప్పుకొని ఆయన యందు మనము అంటికట్టుకొని నివసిద్దాం ప్రియులారా. ఈ కొద్ది మాటలను పరమతండ్రి దీవించిన గాక. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నకు నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను.